పదవ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ టూ నైంటీ వన్ అభ్యాసం లెవెన్ పాయింట్ ఫోర్ క్వశ్చన్ నెంబర్ వన్ వన్ ప్లస్ ట్యాన్టీటా ప్లస్ సెక్టీటా ఇంటూ వన్ ప్లస్ కార్టిటా మైనస్ కొసెక్టిటా సూక్ష్మీకరించండి वन प्लस दी विस्तरी रात सीटा बै थीटा प्लस अंत वन बै कास्टा इंट वन प्लस थीटा काटा बै थीटा माइनस वन बै सै थीटा ఇక్కడ మొదటి దాంట్లో చూసినట్లయితే కాస్ట్ ఇట కాసాగు కాబట్టి కాస్ట్ రాసుకుందాం భిన్నంలో హారంగా ఇక్కడ కాస్ట్ ఇట వస్తుంది కాస్ట్ ఇట ప్లస్ సైంటిటా ప్లస్ వన్ ఇంటూ ఇక్కడ సైంటిటా కాసాగు కాబట్టి సైన్టీటా ప్లస్ కాస్టిటా మైనస్ వన్ ఇక్కడ దీన్ని మనం ఏం చేద్దామంటే కాస్టిటా సైన్టీటా ఒక బ్రాకెట్లో రాస్తున్నాం ఏమవుతుంది కాస్టిటా sin సైన్టీటా ప్లస్ 1 टा प्लस माइनस वन स्वे बस्टा सैन टीटा सैन टीटा मे ए प्लस बी इंट ए मैनस बी रूप ए स्क्वे मैनस बी स्क्वे సూత్ర ప్రకారం మనం రాద్దాం అంటే కాస్ టీటా ప్లస్ సైన్టీటా హోల్ స్క్వేర్ మైనస్ వన్ స్క్వేర్ బై కాస్టీటా సైన్టీటా ఈక్వల్ టు ఇది ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ రూపంలో ఉంది కాబట్టి ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏ బి రూ ఆ విధంగా రాసుకుందాం అంటే కాస్వేర్ theta plus sin square theta plus 2 sin theta cos theta minus 1 by cos theta sin theta ఇక్కడ cos square sin square is equal to 1 కాబట్టి ఈ రెండింటిని మనం 1 అని రాసుకోవచ్చు ఇజ్ ఈక్వల్ టు వన్ ప్లస్ టూ సైన్టీటా కాస్టీటా మైనస్ వన్ బై కాస్టీటా సైన్టీటా ఈ ప్లస్ వన్ ను మైనస్ వన్ క్యాన్సిల్ అవుతుంది మిగిలేదేంటిది టూ సైన్టీటా కాస్టీటా బై దీన్ని సైన్ ముందు రాసుకుందాం sin theta, cos ఇది క్యాన్సిల్ అవుతుంది theta ప్లస్ కాస్టిటా the, plus, plus sin ప్లస్ minus cos కాస్టిటా హోల్ square. ఇక్కడ ఏ ప్లస్ బి రూపంలో ఏ ప్లస్ బి ఓల్స్కే రూపంలో ఉంది కాబట్టి మనం ఏమైనా రాసుకోవచ్చు ఏ ప్లస్బీ హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ టూ ఏబి ప్లస్ బి స్క్వేర్ అని రాసుకోవచ్చు అదేవిధంగా ఇది ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ రూపంలో ఉంది సూత్రం రాసుకుందాం ఈక్వల్ టు ఏ స్క్వేర్ మైనస్ టూ ఏబి ప్లస్ బి స్క్వేర్ అని రాసుకోవచ్చు కొన్ని ప్రకారం రాసినట్లయితే సైన్స్ స్క్వేర్

ప్లస్ కాస్ట్ స్క్వేర్ టీటా ఇక్కడ చూడండి ప్లస్ టూ సైన్టీటా కాస్టీటా మైనస్ టూ సైన్టీటా కాస్ట్ ఇవి సంకలనం ఇలా కాబట్టి ఇది క్యాన్సిల్ అవుతుంది వీటి మొత్తం సున్నా అన్నమాట సో సైన్ స్క్వేర్ ప్లస్ సైన్స్క్వేర్ టూ సైన్ స్క్వేర్ టీటా ప్లస్ కాస్క్వేర్ ప్లస్ కాస్క్వేర్ టూ కాస్క్వేర్ టీటా ఇలా రెండు కామనిద్దాం T, 2 * sin थीटा sin² थीटा is cos² थीटा ఈ త్రికోణమితి సర్వసమీకరణాల ప్రకారం sin² θ + cos² θ = 1 కాబట్టి 2 * 1 = సెక్స్క్వేర్ టీటా మైనస్ వన్ కోసక్స్వేర్ టీటా మైనస్ వన్ ను సూక్ష్మీకరించండి ఈజ్ ఈక్వల్ టు సెక్స్ స్క్వేర్ టీటా అంటే త్రికోణమితి సర్వ సమీకరణ సూత్ర ప్రకారం ఏంటిది సెక్స్క్వేర్ టీటా మైనస్ టాన్ స్క్వేర్ టీటా ఈజ్ ఈక్వల్ టు వన్ అదేవిధంగా టీటా మైనస్ కార్ట్ స్క్వేర్ టీటా ఈజ్ ఈక్వల్ టు వన్ కాబట్టి వీటిని మనం దీని ప్రకారం చూసినట్లయితే చూసినట్లయితేవల్ గా ఏమైనా రాసుకోవచ్చు టీటా అని రాసుకోవచ్చు ట్రాన్స్కో టీటా ఇంటూ దీని ఈజ్ ఈక్వల్ టు ఈ సూత్ర ఈ సూత్ర ప్రకారం ఏమైనా రాసుకోవచ్చు ఈ వస్తే కార్ట్ స్క్వేర్ అట్టు పోతే దీన్ని అంటే కార్ట్ స్క్వేర్ టీటా అని రాయొచ్చు టీటా ఈ కార్ట్ టీటా అని మనం ఏమైనా రాసుకోవచ్చు బై ट्रांसक्रिटन दूसरा ट्रांसक्रेप्टीट ट्रांसक्रप्टीट क्या वन थैंक यू for वाचिंग प्लीज सब्सक्राइब my channel.